నేను మే సుమా, ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి. సబ్
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గుత్తి పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి గుత్తి ఎస్టియు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్థిక కార్య కార్యదర్శి ప్రసాద్, రాష్ట్ర కౌన్సిలర్ వెంకటరమణ, మండల అధ్యక్షులు ఆసిఫ్, పెద్దన్న, శంకర్, ఓబులేసు, సురేష్, దత్తు, సాంబశివుడు, సుధాకర్, సత్యనారాయణ, శ్రీనివాసులు, రఫీ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ సాధిస్తాం, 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 సాధిస్తాం.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జోహార్, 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 జోహార్.
మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని పురస్కరించుకొని గుత్తి మండల ఎస్టీయు నాయకులంతా కూడా హాజరై ఆయనకు ఘనంగా ఆ, నివాళులు అర్పించడం జరిగింది. మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మనకు రాజ్యాంగ నిర్మాతనే కాకుండా మన దేశానికి గొప్ప గొప్ప దార్శనికతను ఇచ్చినటువంటి మహానుభావుడు. మరి ఆయన అడుగుజాడల్లో మరి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన దేశాన్ని ఆ, మరి మనం పరిపాలన చేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. ఇంకా ఆయన యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంకా పూర్తిగా ఆయన భావాలను మనం కొనసాగిస్తే మరి దేశం అభివృద్ధి చెందుతుందని మరి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకు ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క ఆయన అటువంటి భావాలను, సిద్ధాంతాలను ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి చైతన్యం చేయవలసినటువంటి అవసరము మరి అందరిలోనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఆయనకు ఆయన యొక్క అడుగుజాడల్లో మేమంతా కూడా ఎస్టీయు నాయకులమైనటువంటి మేము ఆ ఆయన ఆశయాలను, సిద్ధాంతాలను కొనసాగించి మరి భారతదేశ ఆత్మ గౌరవాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మేము సవ సవినయంగా తెలియజేసుకుంటూ.